హాయ్ హలో నమస్తే వ్యూవర్స్, మనం ఇప్పుడు ఆ ఆదివాసీ హెర్బల్ హెయిర్ ఆయిల్ అని చెప్పేసి మనం చాలా యాడ్స్ లో వింటున్నాం. అది నిజమా అబద్ధమా, రియలా ఫేక్ అనేది తెలుసుకోవడానికి అని చెప్పేసి కర్ణాటక కర్ణాటక స్టేట్ లో ఉన్నటువంటి మైసూర్ డిస్ట్రిక్ట్ లో ఆ, హున్సూరు తాలూకా ఆ, పక్షిరాజపురం పక్షిరాజపురం గ్రామానికి మనం వెళ్ళబోతున్నాం. ఇది ఎంతవరకు నిజం? మరి జనాల్ని మోసం చేస్తున్నారా? ఈ యాడ్స్ బాగా వస్తున్నాయి కాబట్టి మరి నిజమా అబద్ధమా ఈ ఆయిల్ అనేది కనుక్కుందామని చెప్పేసి కర్ణాటక వెళ్ళబోవడానికి రెడీ అవుతున్నామండి. నేను నా బృందంతో కర్ణాటక వెళ్తున్నాము.
మొత్తానికి మనం ఈ పక్షిరాజపుర అనే గ్రామానికి చేరువలో ఉన్నాము. ఇంకొక ఫార్టీ కిలోమీటర్స్ అయితే మనం గ్రామానికి చేరుకుంటామండి. మీరు చూడొచ్చు ఇక్కడ ప్రకృతి ఎంత బాగుందో, ఎంత అందంగా ఉందో, ఎలాంటి పొల్యూషన్ లేకుండా నేచర్ అనేది ఎంత చాలా అందంగా ఉందండి. ఇక్కడ అల్లం పంట కూడా చాలా ఫేమస్ అండి, చాలా బాగా పండిస్తారు. ఎక్కడ చూసినా అల్లం పంటలే కనిపిస్తున్నాయి, మరి చూడొచ్చు మీరు కూడా.
సో వే చూస్తే ఎట్లా అవుతుంది మనకు, అసలు భయంకరంగా అనిపిస్తుంది.
చాలా భయంకరంగా కనిపిస్తుంది. అక్కడ ఏనుగులు ఉంటాయని మనోళ్ళు మన ఎవరు ట్రైబల్స్ ముందే చెప్పారు.
మనం చేసినా కానీ చేజింగ్ చేజింగ్ చేసుకొని మరి ట్రైబల్స్ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. మీకు ఎంతవరకు వీలైతే అంతవరకు మనం సమాచారం రెండు ఎలిఫెంట్లు చేసాం, ఇంకోటో ఇంకోటో ఎలిఫెంట్ పోతుంది.
ఇప్పటికీ ఇప్పటికీ రెండు ఎలిఫెంట్లు చూసాం, తెచ్చినాం.
ఆదివాసీ హెర్బల్ హెయిర్ ఆయిల్ మనం చూస్తున్నాం కదా, ఇది నూట ఎనిమిది వనమూలికలతో తయారు చేస్తున్నారంట. ఇది కూడా మీరు చూడొచ్చు. ఈ నూట ఎనిమిది వనమూలికలను ఇలా మరిగిస్తారంట. ఇరవై నాలుగు గంటలు మరిగిన తరువాత ఆయిల్ తయారవుతుందని చెప్పేసి వీళ్ళు అంటున్నారు.
ఈ హెర్బల్ హెయిర్ ఆయిల్ వచ్చేసి ఏ ఆయిల్ కంటే కూడా అన్ని ఆయిల్ల కంటే కూడా చుండ్రు కానీ బట్ట గుండు కానీ ఇలాంటి గుండ్లు ఏవై ఉన్నా కానీ బెటర్గా వెంట్రుకలు వచ్చే విధంగా, ఎంత పోయినప్పటికీ ఎంత జుట్టు రాలినప్పటికీ కూడా బెటర్గా వెంట్రుకలు వచ్చే విధంగా హండ్రెడ్ పర్సెంట్గా పనిచేస్తుందని చెప్పేసి ఇక్కడ ఆదివాసీలు అంటున్నారు. చాలా వరకు చాలా ఛానల్స్ వాళ్ళు కావచ్చు, చాలా యూట్యూబర్స్ కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరైనా తీసుకుపోయిన వారు వాడిన వారు కూడా రిటర్న్ కాల్ బ్యాక్ చేసి వాళ్ళకు చెప్పేటువంటి సంఘాలు చాలా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేస్తారు అనేది మనము వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ చూసినట్టయితే ఈ ఆదివాసీ హెర్బల్ హెయిర్ ఆయిల్ అనేది ఏ విధంగా తయారు చేస్తున్నారు, ఎన్ని మూలికలతో తయారు చేస్తున్నారు అని చెప్పేసి వీళ్ళకు అడగగా నూట ఎనిమిది వనమూలికలతో తీసుకొచ్చి ఆ విధంగా ప్రిపేర్ చేసి ఇస్తున్నామని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. ఒకసారి వీళ్ళకు అడిగే ప్రయత్నం చేద్దాం ఏ విధంగా తయారు చేస్తున్నారు అని చెప్పేసి. అమ్మ నమస్తే అమ్మ, ఏం పేరు మీ పేరు?
సార్ నమస్తే. కావేరి సార్.
కావేరి. ఓకే. ఈ ఇది ఈ విధంగా ఈ మూలికలు తీసుకొచ్చి ఇలా ఆయిల్ తయారు చేయడం అనేది మీకు ఎప్పటి నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి ఆనవాయితీగా వస్తుందండి?
సార్ సార్ ఈ ఆయిల్ తయారు చేసింటే మా తాత ముత్తాత కాలం నుంచి ఇదే సార్ మా బిజినెస్.
ఓకే.
అంటే ఇలా మేము తయారు నూట ఎనిమిది వనములు తీసుకువచ్చి వనములుకులు అడవిలో పోయి తీసుకువచ్చి ఇలా మేము కొబ్బరి నూనెలో ఇట్లా తయారు చేస్తాం సార్.
ఓకే. ఈ నూట ఎనిమిది వనమూలికలలో కొన్ని పేర్లు చెప్పగలరా మీరు ఏమైనా?
చెప్తాను సార్, చెప్తాను సార్. ఇది మందారం ఆకు, అడవి మందారం, మందారం ఆకు ఇది.
ఓకే ఓకే.
దీన్ని అడవి మందారం ఆకు కూడా వేస్తాము, పువ్వు కూడా వేస్తాము, పువ్వు కూడా వేస్తాము.
ఓకే ఓకే.
మళ్ళీ ఆవుల, ఇది జటామాసి అంటారు సార్, జటామాసి అంటారు, అడవిలోనే దొరుకుతుంది.
ఓకే, జటామాసి ఇది అడవిలోనే దొరుకుతుంది ఇది కూడా. ఓకే. ఇది దేనికి పనిచేస్తుందండి?
ఇది అంటే భూమి పైన ఉంది సార్, ఇది భూమి లోపల ఉంటుంది. జటామాసి ఒక చెట్టు ఉంటుంది, అది బేరు, ఇది బేరు లోపల నుంచి తీసి మేము డ్రై ఎండ పెట్టి మేము పెట్టుకుంటాం.
వేరు అన్నమాట. ఆహా, ఓకే.
ఇది ఇది పెట్టుకుంటే మన ఎండుకలకి షైనింగ్ స్మూత్ చేసేది, స్మూత్ చేస్తుంది ఇది.
ఓకే. ఆహా, ఓకే.
మన ఇంకా ఎండుకల్లో మనకు దుర్వాసన వస్తుంది కదా, అలాంటివి కంట్రోల్ చేస్తుంది సార్ ఈ జటామాసి సార్.
అవునండి. ఓకే అండి.
ఇలా మాకు ఇంకా ఇది ఆమ్దాలు, ఆమ్దాలు, ఆమ్దాలు సార్ దొరుకుతుంది.
ఆహా. ఇది ఏంటండి? ఆముదం. అవునవును, న్యాచురల్గా మనకు బయట కూడా దొరుకుతుంది ఇది ఆముదం అనేది.
ఆమ్దం అంటే ఇది చాలా మనకి ఇప్పుడు బట్టతల ఉంటుంది కదా, బట్టతలకి ఇది కొత్త ఎండుకలు వచ్చేదానికి మనకి ఇది ఇంపార్టెంట్.
అవును అవును అవునండి అవునండి అవునండి. మీ దగ్గరికి చాలా మంది రావడం జరుగుతుందండి. మేము యూట్యూబ్లో కూడా మేము చూస్తూ ఉన్నాము.
సార్ ఇది పేన్ కురు సార్, పేన్ కురుగులు తెలుసు కదా, పేన్ కురుకు, పేన్ కురుకు.
అవునండి, ఇది తెలుసండి. అవును
దీనికి ఏమంటే ఇప్పుడు ఎండుకల్లో చిన్న చిన్న కిరిమిలు అయిపోతుంది కదా, కిరిమిలు అయిపోతుంది కదా, దాన్ని ఇది ఏ కిరిమిలు అవ్వకుండా మన ఎండుకలకి బాగా గ్రోత్ గా ఉండేదానికి ఇది మంచిది సార్.
అవునండి. అవును అవును. ఓకే అండి.
ఇది పేన్ ఇది
ఓకే. అయితే మీ దగ్గరికి ఇక్కడ చాలా మంది వస్తున్నారు కదా, ఆ వచ్చిన వాళ్ళకి ఈ ఆల్రెడీ ఇక్కడికి ఆయిల్ వాడారు కదా, వాళ్ళు మళ్ళీ మీకు కాల్ బ్యాక్ చేసి జుట్టు పెరగడం ఇవన్నీ చెప్తున్నారా?
అవును సార్, అవును సార్, కాల్ బ్యాక్ చేస్తే సార్ చెప్తాను సార్.
ఆ, ఓకే.
ఇంకా వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళకి ఇంకా యాభై యాభై ఎనిమిది ఎనిమిది లీటర్, యాభై లీటర్, వంద లీటర్ అట్లా వాళ్ళు ఇంటి దగ్గరనే మళ్ళీ తీసుకో ఇక మనకి క్యాష్ ఆన్ డెలివరీ పంపిస్తారని చెప్తారు.
ఉమ్.
లేకపోతే డైరెక్ట్ గా లొకేషన్ మనం లొకేషన్ పెట్టండి మేమే వస్తామని వాళ్ళే వచ్చి తీసుకువెళ్తారు.
ఓకే అండి.
షాప్ వాళ్ళు తీసుకొస్తారు వెళ్తారు సార్ ఫ్యామిలీ అంతా.
ఆహా.
ఇలా ఇది అడవి తులసి సార్, అడవి ఇది డాండ్రఫ్ అన్ని కంట్రోల్ చేస్తుంది.
ఆహా, అడవి తులసి. ఓకే. ఒక్కొక్క వనమూలిక ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిసీజ్ కి పనిచేస్తుంది అన్నమాట.
ఒక్కొక్క పని చేస్తుంది సార్.
ఆహా.
ఇది ఇది ఆవుల ఆమ్లా, ఇది ఉసిరికాయ అంటారు కదా, మన ఆమ్లా అంటారు ఇంగ్లీష్ లో.
ఆహా. ఆమ్ల ఉసిరి. ఆ, అవును. ఇది అడవి ఉసిరియా మన విలేజ్ లో మామూలుగా దొరికే ఆ, మామూలు ఉసిరి.
వీళ్ళు మామూలు మామూలు ఉసిరికాయ, మామూలు ఉసిరికాయ.
ఆ, ఓకే ఓకే.
ఇదేమంటే ఇప్పుడు మన దీనికి ఏమంటే ఆయిల్ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ ఆయిల్ ఉంటుంది కదా మనకి ఎప్పుడైనా డ్రై లేకుండా మనకి ఎండుకులు ఆయిల్ ఆయిల్ ఉంటుంది కదా, దానికి ఇది మంచిది సార్.
అవునండి, అవును. డ్రై. ఉమ్, అవునండి. ఆ, ఓకే ఓకే.
స్మూత్ గా బాగా ఉంటుంది సార్.
ఉమ్, ఓకే ఓకే.
ఉసిరికాయ అంటారు ఇంగ్లీష్ లో ఆమ్లా అంటారు.
ఉమ్.
ఇది బట్టతలకి మెయిన్ సార్. అది ఇప్పుడు నేను నేను అదే తేనెకూరలు చూపించాను కదా, ఇది ఉల్లిపాయ అంటే ఆనియన్, ఇది అడవి ఉల్లిపాయ.
ఇది ఉల్లి కదండి, ఉల్లి. ఆనియన్ ఆనియన్. ఆ, అడవి ఉల్లిపాయ.
సేమ్ మన అడవి ఉల్లిపాయ సేమ్ మనం ఇప్పుడు నాటి ఇప్పుడు మన ఉల్లిపాయ కూరలు వేస్తాం కదా, సేమ్ అట్లనే ఉంటుంది సార్.
ఆహా, ఓకే. ఆ,
ఇది అడవి ఉల్లిపాయ.
ఓకే ఓకే.
ఇది బట్టతలకి అంటే ఇప్పుడు స్మూత్, ఇప్పుడు షైనింగ్ ఇట్లా షైనింగ్ అయిపోతుంది కదా బట్టతలై వాళ్ళకి అది స్మూత్, అది స్కిన్ అని ఓపెన్ అయ్యి కొత్త ఎండుకలు వచ్చేదానికి అది బాగా సపోర్ట్ చేస్తుంది.
ఓకే అండి. అవునండి. ఉమ్, ఆ, ఓకే. ఉమ్, ఆహాహా.
ఇక షీకాకాయ అనేది చూపించాను కదా సార్, షీకాకాయ చూడండి.
అవును, షాంపూ లాగా యూజ్ చేస్తారని చెప్పారు అదేనా? ఆ, ఓకే అండి.
ఇది షీకేకాయ.
ఆహా.
షీకేకాయ ఏమంటే ఇప్పుడు వేరే వేరే షాంపూ మనము లేడీస్ కానీ జెంట్స్ కానీ వేరే వేరే షాంపూ వేసుకుంటాం కదా, ఆ షాంపూ అన్ని సూట్ అవ్వడానికి ఇదే కారణం.
ఓకే అండి.
ఇది ఇది వేసుకుంటే ఏ షాంపూను కూడా మనం వాడండి, ఇది వేసుకుంటే బాగా మనకి సూట్ చేసేదానికి ఇది సపోర్ట్ చేస్తుంది.
ఉమ్, ఓకే. ఓకే అండి. ఓకే.
షీకేకాయ అంటారు, షీకేకాయ.
శీకాకాయ. ఓకే అండి.
ఇది జామకాయ ఆకు, జామకాయ ఆకు.
ఉమ్, ఓకే.
జామకాయ ఆకు దేనికంటే సార్ ఇప్పుడు ఇది వైట్ హెయిర్ అంటారు కదా, వైట్ హెయిర్ నా తెల్ల ఎండుకలు, దానికి కంట్రోల్ చేస్తుంది, దానికి కంట్రోల్.
ఉమ్, అవునండి. ఉమ్, అవును. ఆహాహా. ఓకే అండి.
ఇలాంటి నూట ఎనిమిది వనమూలికలతో ఇక్కడ డ్రై చేసి సార్ మేము ఇట్లా పౌడర్ చేసి పెట్టుకుంటాము.
ఉమ్, ఓకే. పౌడర్ చేస్తారు ఇది. అవును.
వేరే కస్టమర్ వేరే కస్టమర్ ఇప్పుడు మనకి పౌడర్ కావాలా, మీరు ఏది ఏది వనమూలికలు మీరు చేస్తారు, ఆ వనమూలిక వనమూలికది మాకు పౌడర్ కావాలని చెప్తారు కదా, వాళ్ళు కూడా మేము పంపిస్తాం సార్.
ఉమ్, ఉమ్, ఆ. ఇంకా అన్ని కలిపి నూట ఎనిమిది వనమూలికలు కలిపి ఒక పౌడర్ రూపంలో చేస్తారన్నమాట.
ఇది దీంట్లో దీంట్లో నీలాంబరి, బ్రహ్మి, భృంగరాజ్, ఈ కొడనెల్ల, ముక్కుత్తి అంటారు కదా, ఇంకా ఇది నెల నెల్లికాయ అంటారు కదా, అవన్నీ డ్రై చేసి పౌడర్ చేసుకుంటాం.
ఉమ్, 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 అవునండి. ఉమ్, ఉమ్, ఓకే.
పౌడర్ చేసుకుంటాం. ఇది కూడా మనం వేయచ్చు, ఇట్లా ఇట్లా వేయచ్చు.
ఉమ్, పక్షరాజపురంలోని పీపుల్స్ అందరు ట్రైబ్స్ మమ్మల్ని అడవంతా తిప్పారండి. పాపం మార్నింగ్ నుంచి అడవంతా తిరిగి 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 ఇక్కడ మూలికలు తీసుకోవడం జరిగిందండి. ఇక్కడ మేకింగ్ కోసం తీసుకొచ్చారు వీళ్ళందరూ. ఇక్కడ చూస్తున్నట్టే వీళ్ళ జుట్టు కూడా చూడండి, ఈ ఆయిల్ వల్లనే ఈ ఏదైతే ఆదివాసీ హెర్బల్ హెయిర్ ఆయిల్ ఉందో వీళ్ళు ఆ ఆయిల్ వాడడం వల్ల ఇంత జుట్టు ఉందని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. మగపిల్లలు కూడా చూడండి జుట్టు బాగానే ఉందండి. ఆ పెయిన్ పురుగులు కానీ డాండ్రఫ్ బట్టగుండు కానీ ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఈ ఆయిల్ హండ్రెడ్ పర్సెంట్ గా బెటర్ గా పనిచేస్తుందని చెప్పేసి అంటున్నారు వీళ్ళు. ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా న్యాచురల్ గా తయారు చేసినటువంటి ఆయుర్వేదిక్ ప్రోడక్ట్ అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. వీళ్ళతో పాటు కలిసి ఫారెస్ట్ లో మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు మేము తిరిగి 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 వచ్చాము. ఇప్పుడు వీళ్ళు ఏదైతే ఈ ఆయిల్ సేల్ చేస్తున్నారో వీళ్ళ షాప్ లో మనము ఉన్నామండి. పాపం రాఖీ రాఖీ బాయ్ రాఖీ నేత అని బాగా తిప్పారు. పుష్పరాజ్ అంబులెన్స్ అని వ్యాన్ దానిలో తిప్పి తిప్పి ఇప్పుడు ఈ ఆదివాసీ hair oil, Adivasi herbal hair oil వీళ్ళు డైరెక్ట్ గా ఇక్కడికి వచ్చినా వీళ్ళు ఇస్తారు. ఒకవేళ మీ దూరం ఉంది రాలేము అనుకున్నప్పుడు మీరు ఆన్లైన్ లో ఆర్డర్ చేసుకుంటే వీళ్ళ వాట్సాప్ నెంబర్లు కూడా ఇస్తామని వీళ్ళు చెప్తున్నారండి. వీళ్ళ లోగోతో సహా ఇస్తున్నారు. బయట వచ్చే ఆ బై వన్ గెట్ వన్ అనే ప్రోడక్ట్ నమ్మకండి, మోసపోకండి. కస్టమర్లు ఎవరైనా సరే ఆయిల్ యూజ్ చేద్దాం అనుకుంటే వీళ్ళది లోగో ఉందండి, ఒకసారి జూమ్ చేయండి. ఈ లోగో ఈ లోగోతో వీళ్ళు సేల్ చేస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క లోగో పెడుతున్నారు. ఇక్కడ వచ్చేసి ఈ ప్యాకెట్ వస్తుందండి, ఈ స్టిక్కర్తో వాళ్ళు సేల్ చేస్తున్నారు. మీ ఫోన్ నుండి లోగో, అది లోగో
చూడండి సార్, ఇలా లోగో ఉంటుంది పార్సల్ పైన, ఓకేనా? ఇది ఒరిజినల్ లోగో
అయితే రాఖీ గారు, మనం ఇప్పుడు ఈ ఆయిల్ ని మీరు డైరెక్ట్ గా మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చాం కాబట్టి మేము డైరెక్ట్ తీసుకొని పోతాం. కానీ అక్కడ ఇది నచ్చి మేము ఇది వాడుతున్నాం కదా, నచ్చి ఇంకా వేరే వాళ్ళు కావాలి అంటే ఏ విధంగా పర్చేజ్ చేయాలి?
sir. సార్ వాట్సాప్ వాట్సాప్ చేసి వాట్సాప్ లో అడ్రస్ పంపిస్తే చాలు.
ఓకే
వాట్సాప్ లో అడ్రస్ పంపిస్తే క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉంది, ప్రీపెయిడ్ కూడా ఉంది. కస్టమర్ ఎలా చెప్తారో అలా పంపిస్తాం సార్. క్యాష్ కొరియర్ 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 తో ఇంటి దగ్గర పార్సల్ వెళ్ళిపోతుంది.
ఓకే అండి, సిక్స్ డేస్లో వచ్చేసి.
సిక్స్ డేస్ లో వచ్చేస్తుంది కొరియర్. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ప్రీపెయిడ్ చేస్తే త్రీ ఫోర్ డేస్ లో వచ్చేస్తుంది.
ఓకే అండి, ఇది ఒక బాటిల్ వచ్చేసి five hundred M L,
Five hundred fifteen fifteen hundred rupees పడుతుంది సార్.
ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్.
ఒక
ఏవి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా?
సార్ ఇది నూట ఎనిమిది వనమూలికి వనమూలికలు తయారు చేసిన ఆయిల్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు, ఇన్ఫెక్షన్ లేదు, రియాక్షన్ లేదు, ఓకేనా?
వాడకంలో ఏ విధంగా వాడాలి?
టూ ఇయర్స్ బాబు నుంచి seventy five years old man వరకు వాడచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు సార్, ఓకేనా?
ఇది రోజు
మీకు కావాలంటే కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది మాది, ఆ కాంటాక్ట్ నెంబర్ మీద కాంటాక్ట్ చేయండి, డైరెక్ట్ గా కాల్ చేయండి, మాట్లాడండి, వాట్సాప్ లో అడ్రస్ పంపండి, డైరెక్ట్ గా క్యాష్ ఆన్ డెలివరీ కొరియర్ వచ్చేస్తుంది పార్సల్ మీ దగ్గర, ఓకేనా?
ఓకే అండి, ఇది వాడే విధానం రోజుకి ఒకసారి పెట్టుకోవాలా, వారానికి ఒకసారి పెట్టుకోవాలా?
నైట్ టైం వేసుకోవాలి సార్, నైట్ టైం వేసుకోవాలి, మార్నింగ్ వాష్ చేసుకోవాలి, వారంకి మూడు రోజులు.
వారానికి మూడు సార్లు పెట్టుకోవాలి.
అవునండి, డే బై డే వేసుకుంటారు కదా, క్లీన్ గా బుడబుడంలో వేసుకోవాలి, మార్నింగ్ వేసి వాష్ చేసుకోవాలి.
ఓకే అండి, అవును.
చాలా రఫ్ గా మసాజ్ చేయకూడదు, లైట్ గా ఇలా ఇలా ఫింగర్ తో, ఓకేనా?
ఓకే
ఫింగర్ తో ఫింగర్ తో ఇలా మసాజ్ చేయాలి బుడబుడంలో.
నైట్ వేసుకొని పండుకోండి పండుకోండి మార్నింగ్ లేచి ఏ షాంపూ వాడతారో మీ రెగ్యులర్ రెగ్యులర్ షాంపూ ఏ షాంపూ ఉందో అదే షాంపూ వాడాలి, ఓకేనా? సూట్ అవ్వాలి ఆ షాంపూ మీకు, ఓకేనా?
ఓకే.
అలా
అయితే ఇంకోటి రాకేష్, ఆ, చాలా మందికి బట్టపుండు అని చెప్పేసి ఈ ఆయిల్ తో వెంట్రుకలు వస్తాయని చెప్పేసి నమ్మకంతో మీ దగ్గరకు వచ్చి తీసుకోబోతున్నారు. ఇది ఈ రోజు వాడకం స్టార్ట్ చేస్తున్నారు. ఈ రోజు నుంచి ఎన్ని రోజుల వరకు వాళ్ళకి వెంట్రుకలు స్టార్ట్ అవుతుంది?
సార్ అది ఇంకొక మాట సార్, ఫిఫ్టీ ఇయర్స్ పైన ఉంటే బట్ అట్లా ఫిఫ్టీ ఇయర్స్ పైన ఉన్న వాళ్ళకు అయితే రీగ్రోత్ అవ్వదు, ఇంకా ఏజ్ అయిపోతుంది కదా.
ఓకే, హండ్రెడ్ పర్సెంట్ కాదు. ఓకే,
ఇంకా దాని తర్వాత ఫిఫ్టీ ఇయర్స్ పైన వైట్ హెయిర్ కూడా బ్లాక్ అవ్వదు. ఈ ఫిఫ్టీ ఇయర్స్ పైన లోపల ఉండాలి. లోపల ఉన్న వాళ్ళకి బట్టతలు అయిపోయినా కూడా రీగ్రోత్ అవుతుంది, వైట్ హెయిర్ కూడా అయిపోయినా కూడా వైట్ హెయిర్ కూడా బ్లాక్ అయిపోతుంది హండ్రెడ్ పర్సెంట్ గా.
హండ్రెడ్ పర్సెంట్. ఓకే, మీకు ఇంతవరకు ఓకే ఇంతవరకు మీరు సేల్ చేశారు కదా, మీకు ఫీడ్బ్యాక్ ఆ విధంగా వచ్చిందా?
ఎందుకంటే అలా జడిబుట్టి యూజ్ చేసే ఉన్నాము ఆయిల్లో.
ఓకే సెట్ అయిందని చెప్పేసి చెప్పారా?
అవునవును అవునండి, చాలా మంది కస్టమర్ ఉన్నారు
చాలా మంది కస్టమర్ చాలా మంది
ఓకే
సార్, మాకు పర్మనెంట్ కస్టమర్ ఉన్నారు సార్.
కస్టమర్.
Okay okay.